రిటైర్మెంట్ తర్వాత వడ్డీ ఆదాయంపై ఆధారపడే సీనియర్ సిటిజన్లకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2025-26 కేంద్ర బడ్జెట్లో అనేక ప్రయోజనాలను ప్రకటించారు. ఫిబ్రవరి 1 శనివారం తన బడ్జెట్ ప్రసంగంలో సీనియర్ సిటిజన్లకు డిపాజిట్లపై వారు ఆర్జించిన వడ్డీపై పన్ను మినహాయింపు టీడీఎస్ పరిమితిని ప్రస్తుతం ఉన్న 50,000 నుంచి లక్ష వరకు రెట్టింపు చేయనున్నట్లు చెప్పారు. ఇప్పటివరకు మొత్తం ఆదాయం 3 లక్షల కంటే తక్కువ ఉన్న సీనియర్ సిటిజన్లు కొత్త పన్ను విధానంలో 50,000 కంటే ఎక్కువ వడ్డీ ఆదాయంపై టీడీఎస్ను మినహాయించేవారు. వారు రిఫండ్ పొందడానికి ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయాల్సి వచ్చేది. లేదా సీనియర్ సిటిజన్లు టీడీఎస్ మినహాయించవద్దని బ్యాంకుకు అభ్యర్థించడానికి ఫారం 15H సమర్పించాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ పరిమితిని లక్షకు పెంచారు. అంటే 4 లక్షల లోపు మొత్తం ఆదాయం ఉన్న సీనియర్ సిటిజన్లు డిపాజిట్లపై వారు ఆర్జించిన వడ్డీపై టీడీఎస్ పరిమితి ప్రస్తుతం ఉన్న 50,000 నుంచి లక్షకు పెరిగింది. అలాగే చాలా పాత నేషనల్ సేవింగ్స్ స్కీమ్ ఎన్ఎస్ఎస్ ఖాతాలు ఉన్న సీనియర్ సిటిజన్లు తమ పొదుపును ఎటువంటి పన్ను లేకుండా 29 ఆగస్టు 2024న లేదా తర్వాత ఉపసంహరించుకోవచ్చు.